పెళ్లి అయిన తర్వాత భర్త నాలుగు తప్పులు చేయకూడదని రాస్తుంది. నాలుగు తప్పులు భర్త చేయకూడదని రాస్తుంది. అందులో మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే భార్య బాధ్యతలు భర్త తీసుకోకపోవడం. మీరు అనుకోవచ్చు ఏంటి అలాంటి వాళ్ళు ఉంటారా గురువు గారు అని చెప్పి. ఉంటారు, ఉంటారు. భార్య బాధ్యతలు తీసుకోరు. పెళ్ళి అయిపోయినా కూడా ఇంకా ఎంగలా ఫీల్ అయిపోయి బొంగులో పనులన్నీ చేస్తుంటాడు బిడ్డ. పెద్దవాళ్ళు అంటారు, రెడీ పెళ్లి చేసాం కానీ ఇంకా ఎవరో రాలేదురా అని తిడుతూ ఉంటారు కూడా కొన్ని ఏరియాలో. మీరు చూసారో లేదో. మీకు ఏంటంటే కుర్రోళ్ళకి ఏంటంటే యవ్వనంలో ఏం తెలీదు, పెళ్ళం ఇంట్లో పడుందిలే బయట రంగులు ఆస్వాదించవచ్చు అని చెప్పి కొద్దిమంది ఆలోచిస్తుంటారు. రంగులు ఎక్కువ చూడకూడదండి, కళ్ళు తర్వాత పోతాయి. అంటే విషయం ఏంటంటే ఈ కళ్ళు ఎవరిని చూడటానికైతే అల్లా మనకి ఇచ్చాడో అవి అంతవరకు చూస్తే అల్లా అందులో బరకతిస్తాడు. రెండోది ఏంటంటే ఖాళీగా ఉండకూడదు, చిన్నదో పెద్దదో. ప్రవక్త వారు ఏం చెప్పారు? సహీ బుఖారీ ముస్లిం హదీస్ ఇది. అల్లాకే నబీ అన్నారు శిష్యులతోటి, నా శిష్యులారా, దైవ మార్గంలో ధనం ఖర్చు పెట్టడం కంటే, రావి అబు హురైరా దైవ మార్గంలో ఖర్చు పెట్టడం కోసం చెప్తారు ప్రవక్త గారు, ఖర్చు పెట్టడం కంటే, పేదవారికి ధనం ఖర్చు పెట్టడము కంటే, ఖైదీల యొక్క విడుదల కోసం ధనము ఖర్చు పెట్టడము కంటే, తన భార్య బిడ్డల కోసం ఖర్చు పెట్టే ధనం తీర్పు దినం రోజున త్రాసులో ఎక్కువ భారంగా ఉంటుంది అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. నాకు ఇదే పని వచ్చండి ఇంకా నేను చేయనండి అంటే నీ పెళ్ళాన్ని ఎవడ పోషిస్తాడు? నాకు ఆ పని రాకపోతే కాఫీ హోటల్లో కప్పులు తీసాను, నా పెళ్ళాన్ని కాపాడుకుంటాను, నా పెళ్ళాన్ని పోషించుకుంటాను, ఇది మగతనం. మూడోది ఏంటంటే అత్తగారింటికాడ ఎక్కువగా అలవాటు అవ్వకూడదు. మగవాడి యొక్క గౌరవం ఎక్కడ అంతమైపోద్ది, ఎక్కడ నాశనం అయిపోద్ది అంటే అత్తగారింటికి వెళ్ళి ఎక్కువగా కూర్చుంటాడు చూసారా, అక్కడ లోకు అయిపోతాడు. ఈ మాట ఇప్పుడు కుర్రోళ్ళకి చెప్తుంటే అర్థం కావట్లా, ఎందుకంటే కొద్దిమంది అత్తగారులు పొగేస్తారు కదా, కొద్దిమంది పొగేస్తారు, మీలాంటి అల్లుడు దొరకడం చాలా అదృష్టం, అసలు మేము ఎన్నో పుణ్యాలు చేసుకుంటే కానీ మీలాంటి వాళ్ళు దొరకరు అని చెప్పి. ఆ పొగకి కొద్దిమంది అల్లుళ్ళు తబ్బుబ్బు అయిపోయి అక్కడే ఉండిపోయి తిష్టా వేసేసి అక్కడి నుంచి కదలరు. ఇదేదో బాగుంది మా అమ్మ పోగళ్ళ, మా నాన్న పోగళ్ళ, అమ్మ నాన్న అయితే ఏమంటారు, ఇంట్లోనే ఎప్పుడు తొంగుంటావేంటారు, బయటికి వెళ్ళి కష్టపడి అంటారు. అత్తగారు అలాగ అంటారు కదా, నువ్వు రావడం నిజంగా గొప్ప అదృష్టం అల్లుడు గారు, మీరు వచ్చి కూర్చోండి సరిపోతే, గారెలు కావాలా బూర్లు కావాలా మీకు ఏం కావాలంటే నేను తెస్తానని చెప్పి అంటారు కదా. ఎన్ని రోజులు? ఓ రెండు మూడు రోజులు, మహా అయితే వారం రోజులు, అంతేనా? ఏం భయ్ ప్రతిరోజు ఖాళీగా ఉంటే ఏమంటది, నీ మొగుడికి చెప్పుకోవా నువ్వు అని చెప్పి ఆవిడికి టార్చర్ మొదలవుద్ది అమ్మాయికి.
ఇవన్నీ గ్రహించి మనం ఒక మగవాడిగా, చిచ్చి నేను మా అత్తగారి మీద పడి తింటామేంటి చండాలంగా, వాళ్ళని ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు ఉండమన్నాం, నేను పెడతాను వాళ్ళకి, వాళ్ళ ఇంటికాడ నేను కూర్చొని మేయటం ఏంటి? పోతే కొద్దిమందికి అర్థం కావట్లేదు, కుర్రోళ్ళు కదా కుర్రోళ్ళు కదా ఎక్కువ వెళ్ళకండిరా బాగోదురా అంటే, ఏ లేదు గురువుగారు నేను అసలు వెళ్ళట్లేదు, వారంకి నాలుగు రోజులు ఊర్లో ఉన్నాడు, మూడు రోజులు అక్కడే ఉన్నాడు, అంటే నెలకి పన్నెండు పదిహేను రోజులు అక్కడే ఉన్నాడు, ఇది తెలియట్లా, లోకమైపోతారు. సోదరులారా సోదరీమల్లారా, ఇది మూడు పనులు. నాలుగో పని యొక్క బాధ్యత ఏమిటి అంటే భార్య యొక్క ప్రతి పని కూడా గుర్తు పెట్టుకొని చెయ్యాల. ఇది నాలుగో మాట. దీని ఉదాహరణ మీకు ఎలాగంటే, కొన్ని సరుకులు చెప్తారండి ఆడోళ్ళు, కొన్ని సరుకులు చెప్తారు, అయ్యో మర్చిపోయినే, వీళ్ళు అత్తమాటలకి మర్చిపోవడమే, మర్చిపోవడం నాకు ఉంటది, నేనేమి పెద్ద తోపంట్లా. నేనేం చేస్తానంటే నోట్ ప్యాడ్ అని ఉంటుంది ఫోన్లో, నోట్ ప్యాడ్ అంటే రాసుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది, దాంట్లో రాసుకుంటా మంచి నూనె కేజీ, పసుపు ఒక అర కేజీ, ఒక అర కేజీ కారం అని రాసుకుంటా. టైం పెట్టుకుంటా, ఎప్పుడు షాప్ నుంచి ఒంటి గంటకి నమాజ్కి వెళ్తాం కదా, పది నిమిషాలు తక్కువ ఒంటి గంటకి అలారం పెడతా, అలారం కొడుతుంది అన్నమాట, అరే నువ్వు సరుకులు పెట్టుకుని మసీదుకి వెళ్ళి అలా నమాజ్ చేసుకుని అలా ఇంటికి వెళ్ళి అని చెప్పి. మాకు జ్ఞాపక శక్తి ఏమి ఉండదు, కానీ భార్య చెప్పిన పనిని బాధ్యతగా భర్త మర్చిపోకుండా చేయడం భర్త యొక్క బాధ్యత. ట్యాప్ ఊడిపోయిందంటే నీళ్లు లీక్ అవుతున్నాయని చెప్పి భార్య చెప్పి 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 విసిగిపోద్ది మహాతల్లి. ఈయన మాత్రం ఆ ట్యాప్ బాగు చేయంటాడు ఈయన. ఇదేంటిది, మన ఇంట్లో ప్రాబ్లమే కదా, చెప్పింది మన భార్యే కదా, బాధ్యత లేకపోవడం అంటారు ఇది. ఇది ఒక పని రెండు పనులు కాదు, చాలా పనుల్లో నిర్లక్ష్యం చేస్తారు కొద్దిమంది మగవాళ్ళు. చేయకూడదు అలాగా. ఒక భర్తగా ఒక బాధ్యతాపరుడిగా అలా చేయకూడదు, అది అది తప్పది.